Hello friends, welcome to my channel. ఎట్టకేలకు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఫిబ్రవరి ఒకటో తారీఖున క్లారిటీ ఇచ్చేశారు. పిఎం కిసాన్ రైతులకు సంబంధించి పిఎం కిసాన్ మనీ న్యూస్కు సంబంధించి అప్డేట్ వచ్చింది. రైతులకు అలర్ట్, పిఎం కిసాన్ డబ్బులు పంపిణీపై లేటెస్ట్ అప్డేట్ విడుదల చేశారు. క్లారిటీ ఇచ్చేశారు. పిఎం కిసాన్కి సంబంధించి అమౌంట్ వస్తుందా రాదా, వస్తే ఎంత మొత్తం వస్తుంది ఏంటి అని చెప్పి ఈరోజే ఫిబ్రవరి ఒకటిన ఈ అప్డేట్ విడుదలైంది. పిఎం కిసాన్ డబ్బుల పెంపుపై రైతులు గంపెడు ఆశలు పెట్టుకున్నారు. తాజా బడ్జెట్లో రెండు వేల ఇరవై ఆరులో ఈ అంశంపై క్లారిటీ వచ్చింది. ఈరోజు ఫిబ్రవరి ఒకటి, ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టారు కదా. ఈ బడ్జెట్లో రైతులకు డబ్బులు పెంచారా లేదంటే యథావిధిగా రెండు వేలు ఇస్తుంటారా అనే విషయాలకు సంబంధించి పూర్తి క్లారిటీ వచ్చేసింది. మీ అందరికీ చెప్తాను. అన్నదాతలకు ముఖ్యమైన అలర్ట్ వచ్చింది. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు ప్రసంగంలో పిఎం కిసాన్ పథకం నిధులకు సంబంధించి ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. రైతులు ఎంతో ఆశగా ఎదురు చూసిన ఈ ఆర్థిక సాయం పెంపుదలపై ఎటువంటి సానుకూల నిర్ణయం వెలువడలేదు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న నిబంధనల ప్రకారమే ఏడాదికి ఆరు వేల రూపాయలు తోడ్పాటు కొనసాగుతోంది. ఈ నిర్ణయం వల్ల దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది సాగుదారులకు పాత పద్ధతిలోనే నగదు అందబోతోంది. పిఎం కిసాన్ పథకం కింద అర్హులైన ప్రతి రైతు కుటుంబానికి నాలుగు నెలలకు రెండు వేలు అందుతుంటాయి. ఈ ఏడాది మూడు విడతల్లో ఆరు వేలు నేరుగా బ్యాంకులకు అందాయి. భూమి కలిగి ఉన్న చిన్న సన్నకారు రైతులకు పెట్టుబడి సాయం అందించడం ఈ పథకం ప్రధాన ఉద్దేశం. గత డిసెంబర్ నెలలో బడ్జెట్కు ముందస్తు మొత్తాన్ని పెంచాలని రైతు సంఘాలు కోరినప్పటికీ మార్పు మాత్రం కేంద్ర ప్రభుత్వం చెయ్యలేదు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలోని ప్రభుత్వం ఇప్పటి వరకు మొత్తం ఇరవై ఒక్క విడతల నగదును విజయవంతంగా విడుదల చేసింది. రైతులు తమ పేమెంట్ స్టేటస్ తెలుసుకోవడానికి ప్రభుత్వం అధికారిక పోర్టల్లో కూడా ప్రత్యేక సదుపాయం కల్పించింది. ఆధార్ కార్డు, ఆధార్ నెంబరు లేదా బ్యాంకు ఖాతా సంఖ్యకు సంబంధించినటువంటి మొబైల్ నెంబర్ కానీ ఇచ్చి మీరు పూర్తి వివరాలు, డబ్బులు ఎంత పడుతున్నాయి ఏంటి అనే పూర్తి వివరాలు పారదర్శకంగా పిఎం కిసాన్ డాట్లో తెలుసుకోవాలి. పథకంలో కొనసాగాలంటే ప్రతి రైతు ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయడం తప్పనిసరి. ఓటీపీ ఆధారిత పద్ధతి, బయోమెట్రిక్ లేదా ఫేస్ అథెంటికేషన్ ద్వారా కూడా ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకోవచ్చు. గడువులోగా ఈకేవైసీ అప్డేట్ చేయని పక్షంలో తదుపరి విడత నగదు నిలిచిపోయే అవకాశం ఉంది. రైతులు తమ సమీపంలోని సిఎస్సి సెంటర్ లేదా ఆధార్ కానీ మీ సేవా సెంటర్లు కానీ చేసుకోవచ్చు.
కొన్నిసార్లు దరఖాస్తులు తిరస్కరణకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. బ్యాంకు ఖాతా నెంబరు తప్పుగా ఉండడం వల్ల కానీ, ఐఎఫ్ఎస్సి కోడ్ మారడం వంటి కారణాల వల్ల నగదు బదిలీ ఆగిపోతుంది. ఆధార్ కార్డు పేరు, బ్యాంకు ఖాతాలో పేరు ఒకే విధంగా చూసుకోవాలి. మారడం వంటి కారణాల వల్ల బ్యాంకు ఖాతాలో ఆధార్ కార్డులో ఒకే పేరు ఉండేటట్లు చూసుకోవాలి. దరఖాస్తులో ఏవైనా పొరపాట్లు ఉంటే వెంటనే స్థానిక రెవెన్యూ అధికారులను సంప్రదించి సరి చేసుకోండి. ఈ పథకం పొందేందుకు కొన్ని ప్రత్యేక అనర్హత నిబంధనలు ఉన్నాయి. ఆదాయపు పెన్ను పన్ను చెల్లించేటువంటి రైతులు లేదా వారి జీవిత భాగస్వాములు ఈ సహాయం పొందడానికి వీలు లేదు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్ పెన్షనర్లు కూడా ఈ జాబితాలోకి రారని కూడా కేంద్రం చెప్తున్నారు. డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు వంటి వృత్తులకు సంబంధించినటువంటి వారు పిఎం కిసాన్ కిందికి రారు. వారికి భూములు ఉన్నా కూడా డబ్బులు ఇవ్వరు. కేంద్రం సాగు, ముఖ్యంగా కేవలం సాగు చేసే వాటిపై ఆధారపడినటువంటి వారికి మాత్రమే, ఆ రైతులకు మాత్రమే బ్యాంకులకు డబ్బులు ఇస్తారు. ఒకవేళ ఎవరైనా తప్పుడు సమాచారం ఇచ్చి నిధులు పొందితే ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటూ వారికి ఇచ్చిన డబ్బులు వెనక్కి తీసుకోవడమే కాకుండా సకాలంలో ఫైన్ కూడా చెల్లించాలి. అనర్హులు పొందిన నగదును తిరిగి వసూలు చేయడమే కాకుండా చట్టపరమైన చర్యలు కూడా చేపడుతుంటారు. దరఖాస్తు చేసే సమయంలో రైతులు తమ వివరాలన్నీ కూడా సరిచూసుకోవాలి. కొత్తగా దరఖాస్తు చేసుకోవాలంటే మాత్రం మీరు యొక్క పిఎం కిసాన్ డాట్లో చేసుకోవచ్చు, లేదా మీ సేవలైన గ్రామ సచివాలయంలో కూడా చేసుకోవచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో సాగు ఖర్చులు పెరిగిన నేపథ్యంలో ఈ నిధులు కొంతమేర ఊరటనిస్తాయి. విత్తనాలు, ఎరువులు కొనుగోలు కోసం ఈ నగదును రైతులు వినియోగించుకుంటుంటారు. ప్రభుత్వం భవిష్యత్తులో ఈ మొత్తాన్ని పెంచుతుందని రైతులు ఆశిస్తున్నప్పటికీ ప్రస్తుతానికి మాత్రం పాత విధానంలోనే అమల్లో ఉంటుంది. వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేసేందుకు ఇతర సబ్సిడీలను కూడా ప్రభుత్వం ఈ బడ్జెట్లో ప్రకటించింది. మొత్తంగా చూసుకుంటే గతంలో ఎంతైతే డబ్బులు ఇస్తున్నారో అదేవిధంగా రెండు వేలే ఇస్తారు. భవిష్యత్తులో పెంచుతారో లేదనేది క్వశ్చన్ మార్క్ అని చెప్పాలి.